నమస్తే, నేను SREEJA, tarot card reader, crystal healer. ఈ వీడియోస్లో మనం ద్వాదశ రాశులకి సంబంధించి అన్ని రాశులకి కూడా ఎలా ఉండబోతుందో TAROT card predictions ద్వారా తెలుసుకుందాం. అలాగే మీలో ఎవరికైనా TAROT card reading course కానివ్వండి, క్రిస్టల్ హీలింగ్ కానివ్వండి, అలాగే HOROScope రీడింగ్ కానివ్వండి, వీటికి సంబంధించిన కోర్సెస్ కానివ్వండి, లేదా పర్సనల్గా మీ జాతకానికి సంబంధించి అలాగే మీ లైఫ్కి సంబంధించి మీకు పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడానికి స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్స్కి కాల్ చేసి క్లాసెస్కి సంబంధించి రిజిస్ట్రేషన్స్ చేసుకోవచ్చు. అలాగే పర్సనల్ అపాయింట్మెంట్ అంటే పర్సనల్గా అపాయింట్మెంట్ తీసుకుని ఎవరైనా సరే TAROT card reading కానివ్వండి, క్రిస్టల్ సజెషన్స్కి సంబంధించి కానివ్వండి, HOROScope రీడింగ్కి సంబంధించిన అపాయింట్మెంట్ కోసం కూడా ఈ నెంబర్స్ మీద సంప్రదించవచ్చు. అలాగే నా వీడియోస్ చూసే వాళ్ళకి కానివ్వండి, మన SREEKARAM వ్యూవర్స్కి కానివ్వండి, చిన్న రిక్వెస్ట్ ఏంటంటే కనుక మనకున్న స్వార్థపూరితమైన కోరికలతో జంతువులకి ఎలాంటి సంబంధం లేదు. ఎక్కడైనా సరే మేకల్ని బలిస్తాం, బర్రెల్ని బలిస్తాం, కోళ్ళు బలిస్తాం అని చెప్పి చాలామంది మొక్కుకుంటూ ఉంటారు. మన కోరికతో ఎలాంటి సంబంధం లేని జీవుల్ని మనం అక్కడ తీసుకెళ్ళి బలి ఇవ్వడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి ఆలోచన చేయండి. అది ఎంతవరకు కరెక్ట్ కాదు కాబట్టి ఒకసారి ఆలోచన చేసి మీరు డెసిషన్ తీసుకోండి. అలాగే ఎక్కడైనా సరే చాలామంది కొన్ని కొన్ని సోషల్ మీడియాస్లో చూసి లేకపోతే పిల్లలు అడుగుతున్నారు అని చెప్పి చాలామంది పెట్ డాగ్స్ని తెచ్చుకుంటారు, యాక్చువల్గా అడాప్ట్ చేసుకుంటారు. బట్ టైం కుదరకో, బడ్జెట్ లేకో, లేకపోతే ఎప్పుడైనా చిన్న పిల్లల మీదకి ఎక్కువ మొరుగుతున్నాయని చెప్పేసి చాలామంది మెయింటైన్ చేయలేక దూరంగా తీసుకెళ్ళి వదిలేస్తూ ఉంటారు. దయచేసి అలా చేయకండి. ఎవరికైనా అలా చేయాలి అని అనిపిస్తే కనుక అడగండి, ఎవరినైనా పెంచుకుంటారేమో. చాలామంది ఫామ్ హౌస్లు ఉన్న వాళ్ళు కూడా సెక్యూరిటీ పర్పస్ మీద తీసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇలా ఎవరికైనా అవసరం ఉందో లేదో కనుక్కోండి. లేదంటే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కూడా కాల్ చేసి ఎవరైనా డాగ్ని మేము పోషించలేకపోతున్నాము లేకపోతే మెయింటైన్ చేయలేకపోతున్నాము అన్నప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. అలాగే ఎక్కడైనా యానిమల్ ఫిజికల్ అబ్యూస్ కానివ్వండి, మెంటల్ అబ్యూస్ కానివ్వండి చేస్తున్నట్లయితే కనుక ఫోన్లో మీరు షూట్ చేసి సోషల్ మీడియాలో పెట్టడం వరకు ఎంతవరకు అయితే చేస్తారో అంతే బాధ్యతగా వాటిని ఆపే ప్రయత్నం కూడా చేయండి. దేవుడు ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా మీకు మంచి చేయడానికి ప్రయత్నిస్తాడు. కాబట్టి ఈ విషయాల్లో ఎవరిని సపోర్ట్ చేయకుండా మీ కనీస బాధ్యత ఏదైతే ఉందో అది మీరు ఖచ్చితంగా చేసి తీరుతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలా చేసిన వాళ్ళకి మంచి జరగాలని నేను నా తరఫు నుంచి ఖచ్చితంగా ప్రార్థిస్తాను దేవుణ్ణి. ఈ ప్రెడిక్షన్స్ మనకి జూలై 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు కూడా వర్తిస్తాయి.
మీనరాశి TAROT కార్డ్ ప్రెడిక్షన్స్ చూద్దాము. మీనరాశికి సంబంధించి థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ వల్ల, మూడో వ్యక్తి ద్వారా మీ లవ్లో కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశం కనిపిస్తుంది. మేబీ మీ లైఫ్కి సంబంధించిన సీక్రెట్స్ వల్ల కావచ్చు, లేదా మీ లైఫ్ పార్ట్నర్కి సంబంధించిన సీక్రెట్స్ ఏదైనా మీరు తెలుసుకోవడం వల్ల కావచ్చు. ఎప్పటి నుంచో మీ దగ్గర ఏదో విషయంలో వాళ్ళు కొన్ని కొన్ని విషయాల్లో మీ నుంచి ఏదో దాస్తున్నారు, మీకు తెలియకుండా ఏదో హైడ్ చేస్తున్నారు. అది ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్సే కావచ్చు, ఫినాన్షియల్ ఇష్యూసే కావచ్చు, లేకపోతే వేరే వ్యక్తి అంటే మీరు కాకుండా వాళ్ళ జీవితంలో ఇంకొక వ్యక్తి ఉన్నారని చెప్పి తెలుసుకోగలుగుతారు. దానివల్ల చాలా ప్రెషర్ తీసుకుంటారు, ఎమోషనల్ ట్రామాకి గురవుతారు. ఆ మెమరీస్ నుంచి, ఆ బాధ నుంచి ఎంత బయటపడాలనుకున్నా కానీ పడలేని సిచ్యువేషన్స్ మిమ్మల్ని చుట్టుముట్టడం వల్ల చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది మెంటల్గా. అలాగే ఇంకా ఇది తప్ప మనకు జీవితంలో ఇంకేదీ లేదేమో అన్నంతగా ఈ వ్యక్తిని నేను ప్రేమించాను, వీళ్ళు తప్ప నాకు జీవితంలో ఇంకెవరూ లేరు, వీళ్ళే నా సర్వస్వం అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మెమరీస్ నుంచో లేకపోతే ఆ బాధ నుంచో ఎలా బయటకు పడాలో తెలియక, నిద్ర లేక, సమయానికి తిండి లేక చాలా అవస్థకు గురవుతూ ఉంటారు. మెంటల్గా ఒక ట్రామాను అనుభవిస్తూ ఉంటారు, డిప్రెషన్లో ఒక స్ట్రెస్తో కూడుకున్న జీవితాన్ని అనుభవిస్తూ ఉంటారు. ఇక నుంచి అసలు ఇంకేంటి నాకు లైఫ్, ఏం డెసిషన్ తీసుకుంటే నేను దీని నుంచి బయటపడతాను అంటే ఒక సాలిట్యూడ్ అంటాం కదా, అంటే ఒక హీలింగ్ ప్రాసెస్, ఒక దీని నుంచి బయటపడడానికి వీళ్ళు చేయలేని ప్రయత్నం అంటూ ఉండదు. యోగా కావచ్చు, మెడిటేషన్స్ కావచ్చు, కొన్ని రీట్రీట్ సెంటర్స్కి వెళ్ళడం కానివ్వండి, ఏదైనా సరే వాళ్ళల్లో వాళ్ళ టైంని స్పెండ్ చేస్తూ హీల్ అవ్వాలి, ఈ బాట దీని నుంచి బయటపడాలి, నెక్స్ట్ నేను తీసుకోవాల్సిన స్టెప్ ఏంటి, ఏ వేలో వెళ్తే నేను బాగుంటాను అనే విధంగా కొన్ని ప్రయత్నాలన్నీ చేస్తూ ఉంటారు. రిలేషన్షిప్ పరంగా మాత్రం, అంటే లవ్ రిలేషన్షిప్ నేను మాట్లాడేది, లవ్ రిలేషన్షిప్ పరంగా, అలాగే కొంతమంది, అంతమంది కాకపోయినా కొంతమంది దాంపత్య జీవితంలో కూడా కొన్ని రకాల ఇబ్బందులు అయితే ఎదుర్కోక తప్పదు. ఇకపోతే కొన్ని ఛాలెంజెస్ని చాలా చాకచక్యంగా ఎదుర్కోవాలి అని మీరు చేసే ప్రయత్నాల్లో చాకచక్యంగా అని మీరు అనుకుంటారు, కానీ చాలా హార్డ్గానే మీరు ఆ సిచ్యువేషన్స్ని భరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ధైర్యంగా ఉండండి. ఒకప్పుడు ఎంత ఎనర్జెటిక్గా ఉండేవారో మీ ఎనర్జీస్ని, మీ పవర్స్ని పుల్ బ్యాక్ చేసుకోండి. నిరాశ నిస్పృహతో కాకుండా స్ట్రాంగ్గా ఉండడానికి ప్రయత్నించండి, దాని నుంచి బయటపడటానికి. ఇటు జాబ్ విషయంలో కూడా అనుకూలతలు అనేవి, అంటే మీరు మీ పొజిషన్ నిలబెట్టుకోవడానికో, మీ జాబ్ని కాపాడుకోవడానికో, లేకపోతే మీకు రావాల్సిన బెనిఫిట్స్, ప్రమోషన్స్ కానివ్వండి, ఆన్సైట్ ఆపర్చునిటీస్ కానివ్వండి, ఏదైనా సరే కాపాడుకోవడానికి లేదా మీకున్న బెనిఫిట్స్ని మీరు పొందడానికి చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు. But end of the day ఖచ్చితంగా మీకు రావాల్సిన బెనిఫిట్స్ అయితే మీకు వస్తే, ప్రమోషన్ అయినా, ఆన్సైట్ ఆపర్చునిటీస్ అయినా, సాలరీ ఇంక్రిమెంట్స్ అయినా, ఏదైనా సరే.
ప్రమోషన్స్ అయినా సరే, ఏదైనా సరే. లేకపోతే ఏదైనా సరే పిల్లల పేర్ల మీద కానివ్వండి, భార్య పేరు మీద కానివ్వండి, కుటుంబ సభ్యుల పేరు మీద కానివ్వండి, ఏదైనా ప్రాపర్టీ కొనుగోలు చేస్తారు. దాని ద్వారా కుటుంబంలో ఆనందకరమైన వాతావరణం నెలకొంటుంది. మీ కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా ఎక్కడికైనా టైం స్పెండ్ చేయాలి, వెళ్ళి ఈ సక్సెస్ని సెలబ్రేట్ చేసుకోవాలి అని చెప్పి అనుకుంటారు. ఆనందకరంగా మంత్ ఎండింగ్లో మంచి సర్ప్రైజెస్ కుటుంబ సభ్యులకి ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే స్పిరిచువల్ టూర్స్ కానివ్వండి, స్పిరిచువాలిటీకి సంబంధించిన కోర్సులు కానివ్వండి, మంత్ర సాధన, తంత్ర సాధన, అలాగే ఏదైనా పురాణాల గురించి తెలుసుకోవడం, దేవుళ్ళు దేవతల గురించి తెలుసుకోవడం, పురాతనమైన ఆలయాల గురించి తెలుసుకోవడం, స్పిరిచువల్గా ముందుకు వెళ్ళాలని చెప్పి మీరు చేసే ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. అలాగే కెరియర్లో కూడా కొన్ని రకాల కోర్సెస్ నేర్చుకుంటే, ఆల్రెడీ మనం జాబ్ చేస్తున్నప్పటికీ కూడా ఏదైనా ఒక స్కిల్ డెవలప్ చేసుకుంటే కనుక, ఏదైనా కోర్స్ నేర్చుకుంటే మనకి వేరే జాబ్ మూవ్ అవ్వాలన్నా, ఈ జాబ్ కాకుండా వేరే కంపెనీలో ఏదైనా జాబ్కి వెళ్ళాలనుకున్నప్పుడు ఇవన్నీ కూడా బాగా హెల్ప్ అవుతాయి కదా అని చెప్పేసి ప్రజెంట్ ట్రెండింగ్లో ఏ కోర్స్ అయితే చేస్తే, ఏ కోర్స్ అయితే అందరికీ కూడా మంచి బెనిఫిట్స్ ఇస్తుందో, ఏ కోర్స్ చేస్తే బాగుంటుందో అలాంటి కోర్సెస్ అయితే నేర్చుకోవడానికి జాయిన్ అవి నేర్చుకోవడానికి చాలా ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు, జాయిన్ అవుతారు కూడా. అలాగే కొంతమంది సిన్సియర్ లవ్లో ఉన్న వాళ్ళకి, మంచి అండర్స్టాండింగ్తో ఉన్న వాళ్ళకి పెళ్ళిళ్ళకి సంబంధించిన విషయాల్లో అనుకూలతలు అయితే కనిపిస్తున్నాయి. దానికి సంబంధించిన డిస్కషన్స్ కూడా జరిగే అవకాశం ఉంది. మేబీ ఇలాంటి డిస్కషన్స్ జరుగుతున్నప్పుడు నేను సీరియస్ రిలేషన్షిప్ అని ఎందుకన్నానంటే, పెళ్ళి అనే టాపిక్ వచ్చినప్పుడు ఎవరైతే లవ్ రిలేషన్షిప్లో ఉన్నారో పెళ్ళి అనే టాపిక్ వచ్చినప్పుడు నిజంగా జెన్యున్గా ఉండేవాళ్ళు దానికోసం ఆలోచిస్తారు. లేదు అనుకునే వాళ్ళు ఏదో విధంగా మిమ్మల్ని వదిలించుకునే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఆ విషయాల మీద ప్రెషర్ తీసుకునే అవకాశం కూడా ఉంది. జాగ్రత్తగా ఉండండి. ఓకే, జాగ్రత్తగా ఉండండి, హెల్త్ కాపాడుకోండి, స్ట్రాంగ్గా ఉండండి. నమస్తే, నేను SREEJA, tarot card reader, crystal healer. ఈ వీడియోస్లో మనం ద్వాదశ రాశులకి సంబంధించిన TAROT card ప్రెడిక్షన్స్ ఎలా ఉండబోతున్నాయో చూద్దాము. అలాగే మీలో ఎవరికైనా మీ వ్యక్తిగత అంటే పర్సనల్గా మీ గురించి, మీ సమస్యల గురించి ఎవరైనా తెలుసుకోవాలనుకున్నా, సొల్యూషన్ కావాలనుకున్నా అపాయింట్మెంట్స్ ద్వారా మాత్రమే సంప్రదించండి. మీరు డైరెక్ట్గా కాల్ చేసి నా గురించి చెప్పండి అంటే అది వీలు పడదు. అపాయింట్మెంట్స్ ద్వారా మాత్రమే తెలుసుకునే ప్రయత్నం చేయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి అపాయింట్మెంట్ వివరాలు తెలుసుకోవచ్చు. అలాగే ఎవరికైనా TAROT CARD READING నేర్చుకోవాలనుకున్నా, క్రిస్టల్ హీలింగ్ నేర్చుకోవాలనుకున్నా, లెర్నింగ్ అబౌట్ క్రిస్టల్స్, అలాగే చక్రా హీలింగ్ కోర్స్ నేర్చుకోవాలనుకున్నా, ఇకపోతే మన స్విచ్ వర్డ్స్కి సంబంధించిన కోర్సెస్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక, అలాగే HOROScope రీడింగ్ నేర్చుకోవాలనుకున్నా ఇదే నెంబర్స్కి కాల్ చేసి క్లాసెస్కి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఆన్లైన్ క్లాసెస్ అవైలబుల్ ఉన్నాయి. జూమ్ సెషన్స్ ద్వారా క్లాసెస్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. అలాగే ఆఫ్లైన్లో కూడా నేర్చుకోవచ్చు. కాబట్టి లేట్ చేయకుండా సంప్రదించండి. అలాగే మీ అందరికీ కూడా నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే కనుక, చాలామంది దేవీ దేవతల గుళ్ళకు వెళ్ళి మొక్కుతూ ఉంటారు. అంటే వాళ్ళకి ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్య తీరిపోతే బర్రెల్ని బలిస్తాము, లేకపోతే మేకల్ని కోళ్ళని బలిస్తాము అని చెప్పేసి చాలామంది మొక్కుతూ ఉంటారు. మీరు అంటే మీ కోరికతో ఎలాంటి సంబంధం లేని జంతువుల్ని బలిగా ఇస్తామని ఎలా మొక్కుకుంటున్నారు అనేది ఒక్కసారి మీరే సెల్ఫ్గా ఒకసారి క్వశ్చన్ వేసుకోండి. అసలు మీకు ఆ జంతువుకి ఆ కోరికకి ఏం సంబంధం? సంబంధమే లేదు. కాబట్టి జంతు బలి అనేది ఆగాలి. శంకరాచార్యులు వారు సాత్వికమైన విధానంలో దక్షిణాచారంలో మనం దేవీ దేవతల్ని ఎలా ప్రసన్నం చేసుకోవాలో ఆల్రెడీ ఆయన వివరించారు. కుంకుమ పూజలు కావచ్చు, లేదా అమ్మవారి పేరు చెప్పి భోజనాలు, సాత్వికమైన భోజనాలు అంటే ముత్తైదువులను పిలుచుకునో లేకపోతే కొంతమందిని ఎవరినైనా పిలుచుకుని పెట్టుకోవడం, ఇలాంటి మార్గాలు ఎన్నో ఉన్నాయి. చాగంటి గారు చెప్తూ ఉంటారు, గరికపాటి గారు చెప్తూ ఉంటారు, సామవేద షణ్ముఖ శాస్త్రి గారు చెప్తూ ఉంటారు. దయచేసి సాత్విక విధానాన్ని అలవాటు చేసుకోండి. పక్షుల్ని పశువుల్ని రక్షించండి. అలాగే కొంతమంది సోషల్ మీడియాలో చూసి లేదా చిన్నపిల్లలు అడిగారని చెప్పో చాలామంది డాగ్స్ని అడాప్ట్ చేసుకుంటారు. ఆ తర్వాత వాటిని మెయింటైన్ చేయలేకో, టైం ఇవ్వలేకో, లేకపోతే అవి అగ్రెసివ్ అవుతున్నాయి అని చెప్పో దూరంగా అంటే ఊరికి దూరంగానో సిటీకి దూరంగానో తీసుకెళ్ళి వదిలేస్తూ ఉంటారు. అవి బ్రీడ్ డాగ్స్ అయితే కనుక మీరు చూపించిన లవ్ తలుచుకుని మెంటల్గా చాలా ప్రెషర్ తీసుకుంటే, మిమ్మల్ని వెతుక్కుంటే తిండికి నిద్రకి ఆహారానికి చాలా ఇబ్బంది పడతాయి. మీకు తెలియకుండానే ఎంతో పాపాన్ని మూటగట్టుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి అలా చేయకండి, ముందే నిర్ణయం తీసుకోండి. ఇక ఒకవేళ ఎవరైనా వదిలించుకునే ప్రయత్నంలో ఉంటే కనుక ఈ నెంబర్స్ మీద కాల్ చేసి ఎవరైనా డాగ్ని ఇచ్చేద్దాము అనుకునే వాళ్ళు ఈ నెంబర్స్ మీద మీరు కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే అన్నెసెసరీగా స్ట్రీట్ అంటే స్టేరీ యానిమల్స్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు చాలామంది ఉంటారు. ఆవుల్నే కావచ్చు, కుక్కల్నే కావచ్చు, పందుల్నే కావచ్చు, ఇబ్బంది పెడుతూ ఉంటారు. అలాంటి ప్రయత్నాలు మాత్రం మానుకోండి దయచేసి. అదే ప్లేస్లో అదే విధానంలో లైఫ్లో ఏదో ఒక రోజు అలాంటి హింసకి మనం గురయ్యే రోజు వస్తుందని గుర్తుపెట్టుకోండి. కాబట్టి అంటే వర్షాకాలంలో కొంచెం వర్షం ఎక్కువ ఉంటే కనుక వాటికి ప్లేస్ ఇచ్చే ప్రయత్నం చేయండి, నీళ్ళు పట్టండి, మీకు కుదిరినప్పుడు ఆహారాన్ని అందివ్వండి. అది ఏ జంతువు అయినా సరే దయచేసి అర్థం చేసుకోండి. ఈ భూమి మీద ఆనందంగా అన్ని వసతులతో మనం హ్యాపీగా జీవించడానికి మనం ఎంత అర్హులమో భూమి మీద ప్రతి జీవి కూడా అంతే అర్హులు అనేది దయచేసి గుర్తించండి, వాటిని కాపాడండి. Thank you so much.